ఒకటే క్లియర్ ఏంటంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే ఆయన ముఖ్యమంత్రి అయినంత మాత్రాన, నా దోస్త్ అయినంత మాత్రాన ఏది పడితే అది, ఆయన ఏ తప్పులు చేసినా కానీ నేను దాన్ని సమర్థించుకుంటా ఉండేంత ఓపిక శక్తి నాకు లేదు.
మీకు అడగడం మరి ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాట వరుస కన్నా గద్దర్ అవార్డుల విషయంలో కానీ, రోష విషయంలో కానీ
ఇంకొకటి ఎందుకు అడుగుతున్నా బాయ్ నేను ఏంది ఆయన దగ్గర పొద్దున్న లేసే ఉండేవా నా సలహా మండి సభ్యులు ఆమె లేకపోతే ఏంటిదని చెప్పి లేదు లేదు
నార్మల్గా ఇప్పుడు మీరు ఉద్యమంలో బాగా క్రియాశీలకంగా ఉన్నారు కాబట్టి
ఉన్నారు కానీ మరి సి ఆయనకు ఆయనకు ఆ సోయి కనుక ఉండేది ఉంటే ఇవాళ ఈ పది నెలల్లో పది నెలల్లో ఆయన మీద వ్యక్తిగతంగా కూడా ఇంత వ్యతిరేకత రాకపో, అట్లీస్ట్ కొంత కొంత యువతరంలో కొంత క్రేజ్ ఉండే రేవంత్ రెడ్డి అని, అది అది పోయింది, అది అది ఇప్పుడు పోయింది, అయిపోయింది.
అవును, చాలా వ్యతిరేకత వచ్చింది. అవును, మస్తుండే.
అది అంటే ఒకసారి ఖతమైందంటే ఇక మళ్ళీ అట్లా వచ్చుడు అంత ఈజీ ఏం కాదు. ఏదో నువ్వు నువ్వు రాగానే పాటలు మూడు రంగుల జెండా పెట్టి అనుకుంటా ఎప్పటికీ అది పెట్టుకుంటా ఎక్కడ పడితే తిరిగితే అదే అది అయిపోయింది.
అవును, ఎక్కడ పడితే అక్కడ. అదేమన్నా జాతీయ గీతమా?
ఆయన ఆయన స్టోరీ అయిపోయింది. He has lost his credibility కంప్లీట్గా.
<laughs>
ఆయన ఉట్టిగా అనుకుంటుండు కానీ now he has become a అని అనుకున్నారు జనాలు, అనుకున్నారు అరే మంచి బంగారమే కానీ he has become a rolled gold ornament to Telangana.